నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత వైఎస్ఆర్సీపీ పాలనలో 17 మెడికల్ కాలేజీల్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేశారు. ఏలూరులో కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసిన ఇప్పటికే 2 బ్యాచీలు కొనసాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చింది. వైఎస్ఆర్సీపీ హయాంలో నిర్మించిన అమలులో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీ పట్ల కొంత నిర్లక్ష్య ధోరణి కనపడుతుందనడానికి ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్టల్ ఉంది. హాస్టల్ చుట్టూ నిర్మాణాలు జరుగుతున్నాయి. హాస్టల్కి సంబంధించినవి భవనాలు అవి. కానీ కొత్త భవనాల్లో, నిర్మాణం ఉన్న భవనాల్లో కొన్ని చోట్ల కొన్ని రూముల్లో మరి మెడికోస్ అంటే ఎంబీబీఎస్ చదివే స్టూడెంట్స్ ఆ రూముల్లో ఉంటున్నారు. కానీ చుట్టూ చెట్లు చెదలు ఉన్నాయి. కానీ బిల్డింగ్ నిర్మాణాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మరి ఆ భవనంలో మరి ఎవరైతే డాక్టర్ చదువుతున్నారో మెడికోస్ని మరి ఎలుకలు బెడద ఎక్కువైంది. మరి రాత్రి సమయంలో 6 డాక్టర్లని అంటే స్టూడెంట్స్ని మెడికోస్ని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ఎలుకలు కొరికేయటం వల్ల వాళ్ళు కొద్ది ఇబ్బందులు పడ్డారు. ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని కొంత సురక్షితంగా ఉన్నారు. హెల్త్ పరంగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ ఎలుకలు గోలేంటి, మనుషులు కరిసి ఇబ్బందులు పడే పరిస్థితి ఏంటి? ఒక హాస్టల్ అది, బిల్డింగ్ నిర్మాణం సంబంధించిన కాంట్రాక్టరు జాగ్రత్తలు తీసుకోవాలి కదా. చాలామంది స్టూడెంట్స్ అనేక జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ డాక్టర్స్ చదువుతున్నారు ఎంబీబీఎస్. మరి దానికి సంబంధించిన కాంట్రాక్టర్ ఏమైతే హాస్టల్ బిల్డింగ్లు ఉన్నాయో గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకా నిర్మాణంలో ఉన్న బిల్డింగ్లకి కాంట్రాక్టర్ ఎవరు ఎందుకు బాధ్యత తీసుకోవట్లేదు? ఈ నిర్లక్ష్యం ఏంటి? అధికారులకు బాధ్యత లేదా? మెడికల్ కాలేజీ నిర్వహించే వ్యక్తులకు బాధ్యత లేదా? అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? ఎంబీబీఎస్ చదివే స్టూడెంట్స్ని మరి ఎలుకలు ఆ విధంగా కొరికేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకేదైనా విష జంతువు అయితే ఏంటి పరిస్థితి ఏంటి? ఎలుకలు కాబట్టి ఇంజక్షన్ చేసుకుంటే పెద్ద ప్రమాదం అయితే ఉండదు. కానీ మరి ఆ చుట్టుపక్కల ఈ డాక్టర్స్ ఉంటున్న చుట్టుపక్కల పాములు, చెట్లు, రకరకాల విష పురుగులు ఉంటాయి. అలాంటివి ఏమైనా వస్తే ఏమవుతుంది? జిల్లా యంత్రాంగం స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి. అనేక హాస్టల్స్కి అనేక తనిఖీలు చేస్తారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్టల్స్ ఎందుకు తనిఖీ చేయట్లేదు? ఆ బిల్డింగ్ నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో కలెక్టర్ గారు చూడాలి కదా.
కాంట్రాక్టర్కి అయితే అధికారులు చక్కగా వాళ్ళకి కావాల్సిన ముడుపులు ఇస్తున్నారు కాబట్టి, కమిషన్లు ఇస్తున్నారు కాబట్టి కాంట్రాక్టర్ సంబంధించిన బిల్లులు ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా ఎవరైతే శాంక్షన్ ఇవ్వాలో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బిల్లులు కాంట్రాక్టర్కి ఇచ్చేయడం, వీళ్ళ కమిషన్లు వీళ్ళు దండుకోవడం, ఇవి జరుగుతున్న తీరని ప్రజల్లో విమర్శలు వస్తున్నాయి. గవర్నమెంటు ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు ఇమీడియట్గా పోలీసు కానీ మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కానీ వెంటనే స్పందించాలి. ఏలూరులోని ఫతేబాద్లో ఉంటున్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీ డాక్టర్స్ ఏమైతే రూమ్స్ ఉన్నాయో, ఏమైతే హాస్టల్ ఉందో వాటిని తనిఖీ చేయాలా, అక్కడ ముందస్తుగా చర్యలు తీసుకోవాలా. ఎలుకలు కావచ్చు, రేపొద్దున పాములు అవ్వచ్చు, విష జంతువులు అవ్వచ్చు. ఏం చేస్తారు అప్పుడు ఏదైనా జరిగితే? అప్పుడు వెళ్ళి లబోదీపంటే మనిషి ప్రాణం వస్తుంది. అప్పటికి జిల్లా యంత్రాంగం ఇమీడియట్లీ స్పందించాలి. ఈ కాంట్రాక్టర్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు కోరుతున్నారు. డాక్టర్లకు సంబంధించిన వాళ్ళ పేరెంట్స్, బంధువులందరూ కూడా కోరుతున్నారు. ఈ కాంట్రాక్టర్కి రావాల్సిన బిల్లులు వెంటనే నిలుపుదల చేయాలి. మరి దానికి సంబంధించిన సౌకర్యాలను కూడా కల్పించిన తర్వాత బిల్లులు ఇవ్వాలి. హాస్టల్ పరిసర ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉండాలి. అక్కడ వాళ్ళకి డాక్టర్స్కి ఇబ్బంది లేకుండా చేయాలి. మరి కాంట్రాక్టర్ ఆ విధంగా చేస్తేనే అప్పుడు బిల్లులు తప్ప అప్పటి వరకు బిల్లులు కూడా ఆఫ్ చేస్తేనే బెస్ట్ అని కూడా డిమాండ్ చేస్తున్నారు డాక్టర్ యొక్క పేరెంట్స్. మరి జిల్లా కలెక్టర్ గారు, పోలీస్, మెడికల్ డిపార్ట్మెంట్ అధికారులు ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. Thank you.
Eluru సర్వజన హాస్పిటల్ పైన ఉన్న ఈ మెడికల్ విద్యార్థుల హాస్టల్లో చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒక వారం రోజుల నుంచి మెడికల్ హాస్టల్లో ఎలకలో ఈ విద్యార్థినులను, ఈ మెడికోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ ర్యాట్ బైట్స్ జరుగుతున్నాయి. వారు ముగ్గురు ఇవాళ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. దీనిపై అక్కడ హాస్పిటల్లో మెడికల్ కాలేజీ హాస్టల్లో నిర్వహిస్తున్న సూపరింటెండెంట్ కానీ, వార్డెన్ కానీ వీరందరూ కూడా ఇలాంటి దానిపై చర్యలు తీసుకుని ఇంకెప్పుడూ కూడా ఆ పిల్లలకి అసౌకర్యం కలక్కోకుండా ఉండాలని, అలాగే మేము చేస్తున్న ఈ కార్యక్రమం కూడా ఆ మెడికల్ కాలేజీలన్నీ త్వరగతిని పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో సుమారు 60% వర్కులు పూర్తయినాయి. ఇంకో 40% ఈ 18 నెలల నుంచి ఎక్కడా ముందడుగేలా ఆ 40% కూడా త్వరగతిని పూర్తి చేసి ఈ పిల్లలకు ఈ ఇబ్బందులు లేకుండా చేయాలని కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
RVG ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.